గిరిజన సంక్షేమ శాఖలో కాంట్రాక్టు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదకొండు కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసినట్లు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల సంక్షేమాన్ని విస్మరించిందని అడ్లూరి లక్ష్మణ్ ఆరోపించారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారి కోసం హైదరాబాద్ అశోక్ నగర్ ప్రాంతంలో ఎస్సీ హాస్టల్ ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నట్లు మంత్రి తెలిపారు. సంక్షేమ హాస్టళ్ల పర్యవేక్షణ కోసం సీనియర్ ఐఏఎస్ అధికారి సవ్యసాచి ఘోష్ను నియమించినట్లు చెప్పారు. హైదరాబాద్లో సీఎస్ఆర్ నిధులతో హాస్టళ్లకు శాశ్వత భవనాలు నిర్మించే ఆలోచన ఉన్నట్లు మంత్రి లక్ష్మణ్ తెలిపారు. విద్యా సంస్థలు, విద్యార్థుల విషయంలో ప్రతిపక్షాలు సూచనలు ఇవ్వాలి, కానీ రాజకీయం చేయవద్దన్నారు.
ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి గురుకులాల ఉద్యోగస్తుల యొక్క పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లించడం జరిగింది. మరి చదువుకు ప్రత్యేకమైన శ్రద్ధ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఈరోజు ఈ వెల్ఫేర్కి సంబంధించిన అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు ఏ విధంగా అధిగమించాలని చెప్పి ఆ రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పెద్దలు ఎవరు కూడా ఈ వెల్ఫేర్కి సంబంధించినటువంటి కాగితాల మీదనే శాంక్షన్స్ ఇచ్చింది కానీ ఎక్కడ కూడా పక్కా బిల్డింగ్లు ఏర్పాటు చేయలే. వారి ప్రగతి భవనాలు కట్టుకునటానికో ఎమ్మెల్యే భవనాలు కట్టడానికో శ్రద్ధ పెట్టినారు కానీ ఈ వెల్ఫేర్కి సంబంధించినటువంటి సుమారు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని సదుపాయాలు చేద్దామని ఏ రోజు కూడా ఆలోచన చేయలే ఈరోజు.